తెలంగాణలో భారీగా ఐఏఎస్ల బదిలీలు జరిగాయి. 44 మందిని ఒకేసారి ట్రాన్స్ఫర్ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సీఎస్ శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. జీఏడీ ముఖ్య కార్యదర్శిగా సుదర్శన్ రెడ్డి, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా సుల్తానియా నియమితులయ్యారు. జీహెచ్ఎంసీ కమిషనర్గా అమ్రపాలి బాధ్యతలు అప్పగించారు. ఇప్పటి వరకు ఆ స్థానంలో కొనసాగిన రొనాల్డ్ రోస్ను విద్యుత్ శాఖ కమిషనర్గా ట్రాన్స్ఫర్ చేశారు. చేనేత హస్తకళ ముఖ్య కార్యదర్శిగా శైలజ రామయ్యర్ బదిలీ అయ్యారు. ట్రాన్స్ఫర్ అయిన మిగతా ఐఏఎస్ల వివరాలు పరిశీలిస్తే, పశుసంవర్ధక శాఖ ముఖ్య కార్యదర్శిగా సవ్యసాచి ఘోష్, కార్మిక ఉపాధి శిక్షణ శాఖ ముఖ్య కార్యదర్శిగా సంజయ్ కుమార్, పర్యాటక క్రీడల శాఖ ముఖ్య కార్యదర్శిగా వాణిప్రసాద్, అటవీ పర్యావరణ శాఖల ముఖ్య కార్యదర్శిగా అహ్మద్ నదీం నియమితులయ్యారు. వాణిజ్య పన్నులు ఎక్సైజ్ ముఖ్య కార్యదర్శిగా రిజ్వీ, రిజిస్ట్రేషన్లు స్టాంపుల శాఖ ముఖ్య కార్యదర్శిగా జ్యోతి బుద్ధ ప్రసాద్, స్పోర్ట్స్ అథారిటీ ఎండీగా సోని బాలాదేవి, రవాణా శాఖ కమిషనర్గా ఇలంబరితి బదిలీ అయ్యారు. జీహెచ్ఎంసీ విజిలెన్స్ విపత్తు నిర్వహణ కమిషనర్గా రంగనాథ్, హెచ్ఎండిఏ కమిషనర్గా సర్ఫరాజ్ అహ్మద్, జలమండలి ఎండీగా అశోక్ రెడ్డి, జీహెచ్ఎంసీ అదనపు కమిషనర్గా స్నేహ శబరి, జీహెచ్ఎంసీ ఖైరతాబాద్ జోనల్ కమిషనర్గా అనురాగ్ జయంతికి బాధ్యతలు అప్పగించారు. జీహెచ్ఎంసీ ఎల్బీనగర్ జోనల్ కమిషనర్గా పాటిల్, జీహెచ్ఎంసీ కూకట్పల్లి జోనల్ కమిషనర్గా అపూర్ చౌహాన్, జీహెచ్ఎంసీ శేర్లింగంపల్లి జోనల్ కమిషనర్గా ఉపేందర్ రెడ్డి, కళాశాల సాంకేతిక విద్యాశాఖ కమిషనర్గా శ్రీదేవసేన, సెర్ప్ సీఈఓగా దివ్య ట్రాన్స్ఫర్ అయ్యారు. పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండీగా ప్రకాష్ రెడ్డి, ఎస్సీ గురుకులాల కార్యదర్శిగా వర్షిణి, గృహ నిర్మాణాల శాఖ ప్రత్యేక కార్యదర్శిగా గౌతమ్, IT ఉప కార్యదర్శిగా భవేష్ మిశ్రా, కాలుష్య నియంత్రణ మండలి కార్యదర్శిగా రవి నియమితులయ్యారు. గ్రామీణ అభివృద్ధి సీఈఓగా నిఖిల, ఉద్యానవన డైరెక్టర్గా యాస్మిన్ బాషా, ప్రోటోకాల్ డైరెక్టర్గా ఎస్ వెంకట్రావు, వ్యవసాయ సహాయకార సంయుక్త కార్యదర్శిగా ఉదయ్ కుమార్, ఫిషరీస్ డైరెక్టర్గా ప్రియాంక, టూరిజం డైరెక్టర్గా ఐలా త్రిపాఠి బదిలీ అయ్యారు. రాష్ట్ర ఆర్థిక సంఘం ఎండీగా కాత్యాయని దేవి, పాఠశాల విద్యా డైరెక్టర్గా నరసింహారెడ్డి, వైద్య సేవలు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ ఎండీగా సహదేవరావు, ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా అభిషేక్ అగస్త్య, భద్రాచలం ఐటీడీఏ పీఓగా రాహుల్, మూసీ అభివృద్ధి జీఎండీగా గౌతమ్ నియమితులయ్యారు.